అభిమానులను కర్రేపాకులాగా వాడుకొని అవసరం తీరాక పూచిక పుల్లలాగా తీసివేసే సినిమా హీరోలున్న ఈ కాలంలో సినిమా హీరో suman గారు గత నలభై సంవత్సరాలుగా తన అభిమానిగా ఉన్న ఒక వ్యక్తి మరణించినప్పటికీ అతని కుమారుని పెళ్లి కోసం రావడం, స్వయంగా పాల్గొని పెళ్లి కుమారుడును పెళ్లి కుమార్తెలను ఆశీర్వదించి వారి కుటుంబానికి ఆసరగా ఉంటానని భరోసా ఇవ్వడమే కాక పెళ్లికి వచ్చిన అభిమానులందరితోనూ దాదాపు రెండు గంటల సేపు నిలబడి వారి అందరితో ఫోటోలు దిగి వారందరితో కలుపుగోలుగా ఉండి పెళ్లి వారినే కాకుండా పెళ్లికి వచ్చిన అతిథులను సైతం ఆనందపరిచిన హీరో, రియల్ హీరో suman గారు. అలాగే గత నలభై సంవత్సరాలుగా పాణ్యం గ్రామానికి చెందిన జంషీర్ బేగ్ అనే వ్యక్తి తన అభిమానిగా ఉండడం తన గర్వకారణమని suman పేర్కొన్నారు. పెళ్లికి చేసిన suman గారిని suman అభిమాని జంషీర్ బేగ్తో పాటు వారి మిత్రులు, బంధువులు suman గారిని ఘనంగా సన్మానించారు. దాదాపు రెండు గంటల సమయం పాటు కేవలం నిలబడి అభిమానులకు ఫోటోలు ఇవ్వడం suman గారి గొప్పతనం. ఈ విశేషాలు మనం ఈ వీడియోలో చూద్దాం. మిత్రమా, ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి షేర్ చేసి ఈ మన ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. మన పాణ్యం న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాము.